Karnataka Congress drama పీక్స్కి చేరింది. బయట ఊ అంటూనే అధిష్టానం దగ్గర మాత్రం ఊహు అంటున్నారు డీకే. తన వర్గంతో హైకమాండ్పై ఒత్తిడి పెంచుతున్న డీకే శివకుమార్ పైకి మాత్రం పార్టీ నిర్ణయమే ఫైనల్ అంటున్నారు. ట్వీట్లతో మాత్రం కాకరేపుతున్నారు. అంతా అధిష్టానమే చూసుకుంటుందన్నట్లు సిద్ధరామయ్య తన పని తాను చేసుకుపోతున్నారు. ఇక ఏ క్షణమైనా సీఎం, డిప్యూటీ సీఎంలకు కబురు పెట్టేలానే కనిపిస్తోంది కాంగ్రెస్ హైకమాండ్.
రెండున్నరేళ్లయింది, పవర్ షేరింగ్ పై రచ్చ మొదలైంది, మర్చిపోయారా అంటూ హైకమాండ్ కి గుర్తు చేస్తున్నారు డిప్యూటీ సీఎం డీకే శివకుమార్. నాయకుల కంటే పార్టీనే ముఖ్యమంటున్నారు. కానీ నర్మగర్భంగా తన మనసులో ఏముందో చెప్పేస్తున్నారు. మాట నిలబెట్టుకోవడం కన్నా ఈ ప్రపంచంలో నిజమైన శక్తి మరొకటి లేదంటూ డీకే పెట్టిన ట్వీట్ హీట్ పుట్టిస్తోంది. Word power is world power అంటూ డీకే చేసిన ట్వీట్ హైకమాండ్ ని ఉద్దేశించిందే అని భావిస్తున్నారు. కర్ణాటకలో కాంగ్రెస్ అధికారంలోకి రాగానే సీఎం పదవి ఆశించారు డీకే శివకుమార్. ఆయనపై ఈడీ కేసులు ఉండడం, సోషల్ ఇంజనీరింగ్ తో సిద్ధరామయ్యని సీఎం సీట్లో కూర్చోబెట్టింది కాంగ్రెస్ అధిష్టానం. డిప్యూటీ సీఎం హోదాలో సగం పదవీకాలం సర్దుకుపోయిన డీకే 2.5 ఏళ్లు కాగానే ఇప్పుడు పావులు కదుపుతున్నారు. ఆయనకు మద్దతుగా ఎమ్మెల్యేలు అధిష్టానం చుట్టూ తిరుగుతున్నారు. కానీ పార్టీ ముఖ్యమంటూనే అధిష్టానంపై డీకే ఒత్తిడి పెంచుతున్నారు.
See, it is the prerogative of the High Command. Nothing is there. I don't want to comment on it. It is a party. Whatever party said, all of us will work together.
CM seat కిందకి నీళ్లొచ్చేలా ఉన్నా వేచి చూసే ధోరణితో ఉన్నారు సిద్ధరామయ్య. నాయకత్వ మార్పుపై ఆయన నోరు మెదపడం లేదు. అవసరమైతే ఆయన మద్దతుదారులు ఢిల్లీ ఫ్లైట్ ఎక్కేందుకు కూడా రెడీ అవుతున్నారు. సీఎం మార్పుపై సంకేతాలుంటే అధిష్టానం ముందు బల ప్రదర్శనకు సిద్ధమవుతున్నారు సిద్ధరామయ్య. పదవి వదులుకోవడం అనివార్యమైతే డీకేకు బదులుగా ప్రత్యామ్నాయ నాయకత్వాన్ని తెరపైకి తీసుకురావాలి అనే వ్యూహంతో ఉన్నారు కర్ణాటక సీఎం. డీకే సిద్ధరామయ్య కుర్చీలాటలో ఛాన్స్ దొరుకుతుందేమో అని కొందరు నేతలు కాచుకొని మరీ ఎదురు చూస్తున్నారు. తాను కూడా రేసులో ఉన్నా అని సంకేతాలిస్తున్న హోంమంత్రి పరమేశ్వర్ డీకేని సీఎం సీట్లో కూర్చోబెట్టినా అభ్యంతరం లేదంటున్నారు. రెండు శిబిరాల మధ్య మధ్యవర్తిత్వం నడుపుతున్నారు మరో మంత్రి కేజే జార్జ్. సీఎం సీటుకు పోటీకొస్తారని భావిస్తున్న సతీష్ జార్జిహోళితో ఇప్పటికే డీకే శివకుమార్ భేటీ అయ్యారు. తండ్రి పొలిటికల్ కెరీర్ క్లోజ్ అయ్యేలా ఉందని కొన్నాళ్ల క్రితం సంచలన వ్యాఖ్యలు చేస్తున్న సిద్ధరామయ్య తనుడు యతీంద్ర ఇప్పుడు ఆయనే కొనసాగుతారంటూ కొత్త డైలాగ్ ఎత్తుకున్నారు. కర్ణాటక నేతల వ్యవహారంపై కాంగ్రెస్ హైకమాండ్ అసహనంతో ఉన్నా ఎటూ తేల్చుకోలేకపోతోంది. డీకే సిద్ధరామయ్యలను కూర్చోబెట్టి మాట్లాడతామంటున్నారు ఏఐసిసి చీఫ్ మల్లికార్జున్ ఖర్గే. అప్పటిదాకా నేతలెవరూ నోరు మెదపొద్దని ఆయన చెప్తున్నా ఎవరూ ఆగేలా కనిపించడం లేదు. ఏదైనా ఈ నెలాఖరు కల్లా తేల్చేసి డిసెంబర్ 1 కి క్లారిటీ ఇవ్వాలనుకుంటోంది కాంగ్రెస్ హైకమాండ్.